ఏంటో అసలు టూ డేస్ నుంచి మనసే బాగాలేదు, ఏదోలాగా అనిపిస్తుంది. ఒక పక్క మా హస్బెండ్ ఏమో ఊరెళ్ళారు, ఒక్క రోజులో తిరిగి వస్తానని చెప్పి త్రీ డేస్ అవుతుంది, ఆయన రాలేదు. ఇంకో పక్క మా తమ్ముడు కాల్ చేసి మా డాడీకి ఏమో ఐ ఆపరేషన్ ఉందని చెప్పాడు. ఇంకా ఇంకా చూడండి పూర్తిగా డల్ అయిపోయాను. అందుకే వీడియోస్ తీయాలన్న ఇంట్రెస్ట్ కానీ ఏమి చేయాలన్న ఇంట్రెస్ట్గా అస్సలు రావట్లేదు. ఇంకో పక్కేమో మా అమ్మకి కాల్ చేసి వస్తానంటే తనేమో వద్దు నువ్వు అక్కడ మేనేజ్ చేసుకో, నీకే సిచ్యువేషన్స్ బాగాలేదని మా అమ్మ ఒక పక్క. అసలే రీసెంట్గా మా నాన్నకి హై బీపీ వచ్చి ఆల్మోస్ట్ హార్ట్ అటాక్ స్టేజ్కి వెళ్ళారు, స్టంట్ వేయాలని చెప్పారు. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఈ ప్రజెంట్ అయితే చేయించలేదు, కానీ తర్వాత చేయించాలి. ఇంకా టైం కోసం వెయిట్ చేస్తున్నాము. ప్రజెంట్ అయితే టాబ్లెట్స్ వాడుతున్నారు. ఒక ఫోర్ డేస్ ఆ టైంలో ఫుల్ ఎమర్జెన్సీ అయిపోయింది, నిద్ర కూడా లేదు మా ఎవ్వరికి. అలాంటి స్టేజ్ నుంచి ఇప్పుడు మళ్ళీ ఐ ఆపరేషన్ అనే కొందికి నాకు ఏదోలాగా అనిపించింది, వెళ్ళి చూడాలనిపిస్తుంది. కానీ ఇంకేం చేస్తాం, తప్పదు. ఇంక ఈరోజు అయితే ఐ ఆపరేషన్ అయిపోయి ఇంటికి కూడా.